వల్ల ప్రయోజనాలు పొందుతూ తనని నమ్ముకున్న యువతని తెలుగుదేశం పార్టీకి గిఫ్ట్గా ఇస్తున్నాడు ఆ ఓట్లని పవన్ కళ్యాణ్.
హ్మ్.
అందుకోసం ఆయన ఆశల్లో ఏంటంటే తను అసెంబ్లీలో అడుగుపెట్టడం, తనకి సంబంధించిన ఫ్యూచర్ వస్తుంది అనేటువంటిది.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ పార్టీని నమ్ముకున్నోళ్ళు అనే కాన్సెప్ట్ పోయినట్టే.
హ్మ్.
ఇంకోటి, ఇంతకుముందు ఎప్పటి నుంచినో ఉన్నటువంటిదే కదా తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ఇతర పార్టీల్లో పెట్టి తన వాళ్ళని గెలిపించుకుంటుంది అనేది.
అవును. అవును. హ్మ్.
ఇప్పుడు అంతే జరిగేది. ఇప్పుడు కొత్తపల్లి సుబ్బారాయుడు చేరిపోయాడు ఆల్రెడీ, ఆయనకి ఇస్తారు, వంశీకృష్ణ యాదవ్కి ఇస్తారు, ఇప్పుడు మీరు చెప్పినట్టు అంజిబాబుకి ఇస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాగా దాదాపుగా మళ్ళీ అందులో కూడా ఇదే ఉంటుంది.
సడెన్‌గా తిరుపతి మీద ఫోకస్ పెట్టారా పవన్ కళ్యాణ్ గారు? అంటే నిన్నటి వరకు పిఠాపురం అన్నారు, భీమవరం అన్నారు. అక్కడ గెలవలేరనా? లేదంటే అడిషనల్ అడ్వాంటేజ్ తిరుపతిలో ఏమన్నా ఉందా?
తెలుగుదేశం పార్టీ సజెషన్ అనుకుంటున్నాను నేను అది.
హుహు.
ఎందుకంటే అక్కడ వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ గెలిచేది కాదు అక్కడ సాధారణ.
అవును. చింతా ఆయన పేరు చింతామోహన్.
అంటే ఎంపీ చింతామోహన్ గెలుస్తూ ఉండేవాడు, ఎమ్మెల్యేకి ఎప్పుడు కాంగ్రెస్ కష్టమే అక్కడ.
అవును. అవును. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అవును.
ఈ కరుణాకర్ రెడ్డి కూడా ఓడిపోయాడు కదా అక్కడ, చిరంజీవి గెలుస్తూ వచ్చాడు కదా.
అవును. అవును. అప్పుడు అవును.
బలిజ సామాజిక వర్గానికి అక్కడ సాధారణ కాపు బలిజలకి ఇది ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్ పార్టీ బలిజకి సీట్ ఇచ్చినప్పుడు గెలిచారు.
హుహు.
ఈయన తీసేసి కరుణాకర్ రెడ్డి వైసీపీకి వెళ్ళిపోయాక, అది వైసీపీకి వెళ్ళడమే ఉంది, కరుణాకర్ రెడ్డి కాంగ్రెస్లోనే ఉన్నటువంటి సందర్భంలోనే రాజశేఖర రెడ్డి కరుణాకర్ రెడ్డికి కాకుండా అక్కడ బలిజకి సీట్ ఇచ్చాడు, బలిజ గెలిచాడు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇప్పుడు వాళ్ళ ఆవిడే కదా సుగుణమ్మ, ఆవిడ కూడా ఎమ్మెల్యే గెలిచింది కదా తెలుగుదేశం తరఫున.
హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్.
బలిజలకి కాస్త ప్రయారిటీ ఎక్కువ.